హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Bhimavaram lo Ma muchatlu. Video ఏంటో తమ్నేల్ చూడగానే అర్థమైపోయింది కదా. అవునండి, సంక్రాంతి వచ్చేస్తుంది కదా, షాపింగ్ చేద్దామని చెప్పి నేను మా ఫ్రెండ్స్ శ్వేత కలిపి శ్రీ లలితాంబిక శారీస్కి అయితే వచ్చేసాము. ఇది అడ్రస్ వచ్చేసి ASR నగర్లో టీవీ టవర్ పక్కనున్న రాజసం అపార్ట్మెంట్ పక్క సందులో ఒక హౌస్లో ఈ శారీ బిజినెస్ చేస్తున్నారు. వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే పర్సనల్గా నాకు చాలా బాగా నచ్చేసింది. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. అలాగే misprint, weaving mistake saris అయితే చాలా తక్కువ ప్రైస్కి సేల్ చేస్తున్నారు. వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ అలానే ఇన్స్టా పేజ్ కూడా ఉంది. ఎవ్రీడే యూట్యూబ్లో లైవ్ కూడా కండక్ట్ చేస్తున్నారు. మీరు అక్కడ నుండి కూడా ఆర్డర్స్ చేసుకోవచ్చు. ఇక్కడ వెరైటీస్ గురించి మేడం శాంతి గారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మీరు కూడా చూసి ఒకసారి షాప్ కూడా విజిట్ చేసేయండి.
చీర ఉంది. వీవింగ్ మిస్టేక్ కానీ SST అంటారనమాట యాక్చువల్గా. ఇది వచ్చేసరికి పళ్ళు
చాలా గ్రాండ్ గా ఉంది. కలర్ కూడా చాలా బాగుంది. మంచి
ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మిస్టేక్ అయితే మీకు ఏం కనిపించదు, కాకపోతే బెయిల్ మిస్టేక్ బెయిల్లో వచ్చిందంటే 1450 పడుతుంది ఈ సారీ కూడా. ఇలా మన దగ్గర ఇది వచ్చేసరికి రష్యన్ జార్జెట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి అసలు సూపర్ ఉంటుంది. HO silk fabric అయితే ఇంకా ఇది అవసరం అనమాట, అంత బాగుంటుంది. మంచి షైన్ ఉంటుంది. వీవింగ్ కూడా చాలా బనారసీ వీవింగ్, చాలా బాగుంటాయి క్వాలిటీ. ఇవి మీకు ఎగ్జిబిషన్స్ లోని వాటిల్లోని చాలా కాస్ట్ ఉంటాయి. యాక్చువల్గా ఇది కూడా అంతే, మనకి 2000 పడుతుంది. ఇది కూడా అంతే డోలాలో ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉంటాయండి అందులో.
ఇది వచ్చేసరికి డోలా, ఇది కూడా 1450. ఇది వచ్చేసరికి ప్యూర్ ఆర్గాంజా, ఇది మీకు 7000 అలా ఉంటుంది మార్కెట్ వాల్యూ. యాక్చువల్గా దీనికి బ్లౌజ్ లేదనమాట, అందుకే మీకు 3200 అలా పడతాయి. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. అంటే సేమ్ లో రాదు కానీ మిస్టేక్ ప్రోడక్ట్ కాబట్టి మీకు సేమ్ ఇందులోనే వేరే కలర్ కావాలంటే దొరకదు, కానీ ఈ టైప్ క్లాత్స్ అయితే మన దగ్గర చాలా ఉంటాయి.
కలర్స్ అయితే ఉండవు ఇందులో.
డబుల్ షేడ్ అనుకుంటా.
ఒకసారి ఆ మైనర్ మిస్టేక్ ఏంటో ఒకసారి చూద్దామండి. అంటే వాళ్ళు పెద్దగా ఏదో అనుకుంటారు.
మిస్టేక్ బ్లౌజ్ లేదంతే, బ్లౌజ్ లేదంతే సారీ
ఇప్పుడు
బ్లౌజ్ లేదు,
అంతా.
అందరూ డిజైనర్ బ్లౌజెస్ వేసేస్తారు కాబట్టి అంత అవసరం లేదు బ్లౌజ్ కూడా.
మీరు కావాలంటే ఫ్యాబ్రిక్ తీసుకుని డై వేయించుకున్నా కూడా బాగుంటుంది.
బాగుంది.
ఇది కూడా మీకు 2Dలో వచ్చింది సారీ కూడా. సారీ అసలు ఎంత లైట్ వెయిట్, ఇందులో వాడిన ఈ వర్క్ ఉంటుంది కదా, ఇది కూడా చాలా లైట్ వెయిట్ లో వస్తుంది మీకు.
దగ్గరగా కట్ వర్క్ తో బాగా వచ్చింది.
ప్యూర్ జార్జెట్, చాలా లైట్ వెయిట్. అసలు ఓపెన్ చేస్తే సారీ చాలా బాగుంటుంది, డిజైనర్ పీస్ అనమాట. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది, కాంట్రాస్ట్ లో వస్తుంది మీకు. ఇది
ఏంటండి ఇది మెటీరియల్ అన్నారు?
Georgette, pure georgette. ఇది ఫ్రెష్ సారీ. ఫ్రెష్ సారీస్ కూడా ఉంటాయి, కొన్ని మిస్టేక్స్ ఉంటాయి అంతే. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
కాంట్రాస్ట్ లో ఇచ్చారు, చాలా బాగుంది.
ఇది బాందిని వీవింగ్ బాందిని, దీంట్లో వచ్చిన ప్యారెట్స్ కూడా జరీ వీవింగ్ తో వచ్చిన ప్యారెట్స్. ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్ ఉన్నాయి.
ప్రైస్ ఎంత అన్నారు?
ఇవే కలర్స్. ఇది వచ్చేసరికి 2250.
2250.
Same అదే ఫ్యాబ్రిక్లో ఇది వచ్చేసరికి కొంచెం బార్డర్ డిఫరెన్స్ అంతే, సేమ్ అలాగే కాంట్రాస్ట్ వస్తుంది. ఇంకొచ్చేసరికి డార్క్ బాటిల్ green, red, మంచి రెడ్.
ఇది కొంచెం orange colour,
ఇది రెడ్ కి బాటిల్ గ్రీన్ కలర్ లో సేమ్ అలాగే వస్తుంది బ్లౌజ్ కూడా.
రెడ్ కలర్.
ఇది కూడా డోలాని.
హల్దీస్కి వాటికి బాగుంటుంది. ఇప్పుడు వచ్చే పెళ్ళిళ్ళ సీజన్ కదా అన్ని, హల్దీకి చాలా బాగుంటుంది శారీ,
ఇది వచ్చేసరికి జూట్ జార్జెట్. ఇటు మొత్తం క్లచ్ వర్క్ వస్తుంది సారీ అంతా కూడా.
డోలా సిల్క్ శారీ.
ఇది కూడా చాలా బాగుంటుంది, డైలీ వేర్కి ఆఫీస్ వేర్కి బాగుంటాయి.
నెక్స్ట్ ఈ శారీ
ఈ సారీ అయితే మాత్రం మంచి క్వాలిటీ అన్నమాట. అంటే కొంచెం తక్కువ రకంలో కూడా వచ్చినాయి మన దగ్గర, అది కూడా ఉంది, కావాలంటే చూపిస్తాను అది కూడా.
ఆల్ ఓవర్ వచ్చిందండి ఇది మొత్తం.
ఇదంతా థ్రెడ్ వర్క్ ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ లో వస్తుంది.
ఇదంతా థ్రెడ్ వర్క్ మొత్తం శారీ అంతా వస్తుందండి.
సారీ అంతా వస్తుంది. ఇది వచ్చేసరికి కుర్చీల దగ్గర మాత్రం అలా వస్తుంది మొత్తం.
హాఫ్ అండ్ హాఫ్ శారీ లాగా.
హాఫ్ అండ్ హాఫ్ కాదు, మొత్తం ఆల్ ఓవర్. కుర్చీల దగ్గరికి వచ్చేసరికి మీకు ఏ డిజైన్ అయినా అలాగే వస్తాయి సారీస్. ఇది పళ్ళు, మొత్తం శారీ అంతా కూడా ఇలా స్కాలప్ వస్తుంది.
పళ్ళు అండి ఇది. బ్లౌజ్ ప్లెయినా
థ్రెడ్ వర్క్ that మీకు స్కాలప్ వస్తుంది, జాల్ వీవింగ్ లాగా చక్కగా థ్రెడ్ వర్క్ మొత్తం జాల్ అనమాట. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, వచ్చి హ్యాండ్స్కి వర్క్ వస్తుంది ఇలా. ఇందులోనే ఇది మీకు 2000 చేంజ్ పడుతుంది, 22నో ఎంతో ఉంది ఇది. ఇది కొంచెం క్వాలిటీ అనమాట. 2275 యాక్చువల్గా. మీకు ఇది ప్రైస్ ఎక్కువ అనిపిస్తుందేమో, మార్కెట్లో ఇంకా తక్కువకి వస్తున్నాయి కదా అని కూడా అనుకోవచ్చు. ఇది వచ్చేసరికి మన దగ్గర సేమ్ అదే క్వాలిటీలా కనిపిస్తుంది, కానీ డిఫరెన్స్ అయితే ఉంటుంది.
కానీ తెలుస్తుందండి ఈ డిఫరెన్స్ అనేది. ఇదిగో వీడియోలో తెలియకపోవచ్చు కానీ క్లాత్ డిఫరెన్స్ అయితే తెలుస్తుంది క్వాలిటీ.
ఇది 1300 పడుతుంది.
షైనింగ్ ఎక్కువ. ఇది 1300 అండి.
ఇదైతే
ఇది 1300. సరే, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఇది మీకు డోలాలోనే, డోలాలో చాలా క్వాలిటీస్ ఉంటాయి, అందులో ఇది ఒక క్వాలిటీ. అంటే ఇది మీకు, ఇది కూడా డోలానే, ఇది కూడా డోలానే, దానికంటే ప్రీమియం అనమాట ఇది. ఇది వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ లో వచ్చింది.
ఇది ప్రీమియం దానికంటే.
దీని పళ్ళు అది కూడా చాలా గ్రాండ్ గా ఉంటాయి.
పళ్ళుకి టాజిల్స్ వచ్చాయి,
శారీ అంతా కూడా దగ్గరికి జరీ బూటా ఉంటుంది, డిజిటల్ ప్రింట్ మీకు ఇది శారీ కూడా.
జరీ బుట్ట వచ్చింది,
జరీ కూడా యాంటిక్ జరీ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ ఇందులో అజ్రక్, ఇప్పుడు అందరూ అజ్రక్ ఫ్యాషన్ అంటున్నారు కదా, ఇందులోనే అజ్రక్ ప్రింట్.
అజ్రక్ డోలాలోనే అజ్రక్.
చాలా బాగుంది. వీడియోలో ఇంకా బాగా అనిపిస్తుంది.
ఇది లైవ్ లో ఇంకా బాగా కనిపిస్తుంది కలర్, చాలా బాగుంది.
ప్రైస్ ఎంత?
ప్రైస్ వచ్చేసి 2400. ఇది కూడా డోలా. ఇది ఏంటండి?
ఇది మహేశ్వరి, ప్యూర్ మహేశ్వరి. ఇది వచ్చేసరికి మహేశ్వరిలో ఇలా అజ్రక్ వచ్చింది. న్యాచురల్ కలర్స్ అన్నమాట ఇవన్నీ కూడా.
అంటే అజ్రక్ అంటే ఇలా ఈ డిజైన్ ఇలా వస్తుందండి. అజ్రక్ అంటే
అజ్రక్ అంటే కొంచెం ఆ ప్యాటర్న్ డిఫరెంట్ గా అందులో చూసారుగా మీరు అది. ఇందులో ఏమో మహేశ్వరిలో ఏమో ఇది. ఇది యాక్చువల్గా ఇలా ఉంటుంది సారీ. ఇది వచ్చేసరికి బగురు ప్రింట్స్ అన్నమాట. ఇవి రాజస్థానీ బగురు ప్రింట్స్ అంటారు కదా, ప్రింట్స్ లో ఇది బగురు ప్రింట్స్. సారీ చాలా బాగుంటుంది, ఇది చాలా కంఫర్ట్ అన్నమాట. మహేశ్వరి సారీస్ అంటేనే ఒక బ్రాండ్, ఇవి చాలా బాగుంటాయి.
ఇదంతా పళ్ళు వచ్చింది.
దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపించండి.
ఇందులో కూడా చాలా బ్లౌజ్ వచ్చేసరికి వీటికి డిఫరెంట్ గా వస్తాయి. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇది చాలా డిఫరెంట్ గా వచ్చింది బ్లౌజ్, బాగుంది.
సారీ కాస్ట్ వచ్చేసరికి కూడా 2300 పడుతుంది ఇది.
2300.
2300.
మీకు దీని స్మెల్ కూడా తెలుస్తుంది కదా, బగ్రు ప్రింట్స్ అంటే న్యాచురల్ కలర్స్ తో వేస్తారు. చాలా వెరైటీ ఉంది ఇందులో. సేమ్ ఇలాగే చందేరిలో, అది మహేశ్వరి కదా, ఇది వచ్చేసరికి చందేరి
చూపించండి. కలర్ చాలా బాగుంది ఇది అసలు సూపర్ కలర్.
ఏదో ప్రింట్ అంటారు కదా, బాటిక్.
బాటిక్, హ్యాండ్ బాటిక్.
కలర్ చాలా బాగుంది.
చక్కగా డిజైన్ కూడా యూనిక్ గా ఉంది, యూనికార్న్ వచ్చింది కదా, చాలా బాగుంటుంది అది.
ఇది జరి పైన ఇలా అంచు జరి ఇచ్చి
జరీ వచ్చింది. శాంపిల్కి ఒక రెండు వేసాను.
ఆ చందేరిలోనే, చందేరి శారీలోనే ఇదొక కలర్ కదా, అందులో ఇదొక కలర్ రాణి పింక్ కలర్ చాలా బాగుంది.
మేము
ఇది బ్రైట్ కలర్.
ఇది తక్కువ ప్రైస్ లో సేమ్ అదే కొంచెం దానికన్నా బడ్జెట్ అన్నమాట. ఇది వచ్చేసరికి జరీ బార్డర్, ఇది వచ్చేసరికి 1690 పడుతుంది.
అప్పుడు ఇది ప్రైస్ ఎంత? 1690లో.
ఇది కూడా హ్యాండ్ బాతిక్,
అది బార్డర్ పెద్దగా వచ్చింది కదా, ఇది కొంచెం సన్నగా ఉంది border.
tissue georgette, Banarasi tissue georgette.
tissue georgette.
అసలు చాలా బాగుంది.
ఇది ఎంత అండి ప్రైస్ రేంజ్ ఎంత?
ఫంక్షన్స్ కి 1850 పడుతుంది.
18. ఇందులోనే కలర్.
అలా చాలా వెరైటీ ఉంది, అసలు చూపించాలి కానీ మన దగ్గర. ఇది వచ్చేసరికి pure viscose with digital print వస్తుంది అనమాట. దీని పళ్ళు కూడా చిక్ పళ్ళు వస్తుంది. ఇలా దీనికి టాజిల్స్ కూడా వచ్చినాయి పళ్ళుకి.
ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మీరు చూసేయండి, ఇందులో పెద్ద బార్డర్ తోటి అంచు వచ్చింది, చాలా బాగుంది కలర్. నెక్స్ట్ అలాగే దీన్ని బ్లౌజ్ పీస్ చూస్తే కనుక గ్రీన్ కలర్ వచ్చింది, చిన్న చిన్న బుటెక్తో. చూడండి, చాలా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఈ సారీ ప్రైస్ వచ్చేసరికి 1850 పడుతుంది మీకు.
ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. డబల్ కలర్ కింద ఎల్లో కలర్ బ్లౌజ్ పీస్ వచ్చింది. బయట చూస్తే క్వాలిటీ చాలా బాగుంది.
ఇది పళ్ళు. పళ్ళు కూడా టజిల్స్ ఏ కలర్ అయితే వచ్చినాయో మీకు అదే కలర్ లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. శారీ అంతా కూడా లైన్స్, ఒక సిల్వర్ లైన్, ఒక gold line that మీకు బుట్ట కూడా అంతే, ఒక గోల్డ్ బుట్ట వస్తుంది, ఒక సిల్వర్ బుట్ట వస్తుంది, యాంటిక్ లో వస్తుంది అనమాట.
Gold line.
జరీ కూడా మీకు ఓవర్ షిమ్మరీగా ఉండడం అలా ఏమి ఉండదు, ఓవర్ కాదు కానీ రిప్లికాలో ఫస్ట్ క్వాలిటీ అనమాట ఇది. మీకు ఇది షైన్ కూడా ఎలా కనిపిస్తుంది అంటే పట్టులాగే ఉంటుంది. లైవ్ లో చూస్తే మీకే తెలుస్తుంది కదా, సేమ్ పట్టు షైన్ ఉంటుంది.
దీని ప్రైస్ వచ్చేసి 3200.
బాగుంటుంది బ్లౌజ్ కూడా.
చాలా గ్రాండ్గా ఉంది. పెళ్ళిళ్ళకి కూడా
ఇప్పుడు బోర్డర్ స్టైల్ కాకుండా ఇలా ఎక్కువ వాడుతున్నారు కదా, ఇది కూడా మన దగ్గర అయితే ఉంది. ఫ్యాబ్రిక్ అయితే మంచి ప్యూర్ అనమాట ఇది.
ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
కలర్ ఆప్షన్ మీకు ఇది ప్రైస్ ఎక్కువ 3,200లో మేము పెట్టుకోలేము అనుకునే వాళ్ళకి ఇది 2,200నే పడుతుంది. ఇది కూడా రామాయంగో స్టైల్లోనే వస్తుంది. మీకు బార్డర్ వచ్చేసరికి ఇలా బడ్ షేప్ లో ఇలా వచ్చి లీవ్స్ వస్తాయి. మొత్తం శారీ అంతా కూడా లోటస్ లా వస్తాయి అనమాట. ఇది కూడా రామాయంగో స్టైల్, ఇది ఇంకా లైట్ వెయిట్ కూడా. ఇది పోచంపల్లి ఇకత్ పోచంపల్లి స్టైల్లో ఉంటాయి అనమాట. ఈ sari వచ్చేసరికి ఫ్యాబ్రిక్ పట్టుకుంటే ఎలా ఉందో మీరే చెప్పాలి అసలు.
Okay, చాలా బాగుంది. చాలా బాగుంది చూసారా, క్వాలిటీ పరంగా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా మందికి కలర్ కాంబినేషన్ చాలా ఇష్టం.
యాక్చువల్గా ఇవి 20,000 ఆ రేంజ్ లో ఉన్న ప్యాటర్న్ అనమాట. ఈ ప్యాటర్న్ 10,000 నుంచి 20,000 వరకు కూడా వెళ్ళే ప్యాటర్న్ ఇది.
ఓకే,
చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్, 450
ఆ రేంజ్ లో తప్ప మనకి ప్యాటర్న్ దొరకదు.
దొరకదు. అలాంటిది 450కి
20,000 రేంజ్లో ఉండే ప్యాటర్న్ మనకి 450కి వచ్చేస్తుంది.
ప్యాటర్న్ వస్తుంది తప్పితే క్లాత్ కాదు.
కాదు.
క్లాత్ కాదు,
వేర్ చేసినా అంత అఫీషియల్ గా ఉంటుంది. ఇది కూడా 450 ప్రైస్ కూడా. ఇది మంచి బడ్జెట్ లో సారీస్.
చాలా.
నేను అనుకుంటున్నా 3 lakhs.
మన దగ్గర బ్యాలలో వచ్చేసరికి 700 నుంచి ఉన్నాయి, 700, 750. ఇది వచ్చేసరికి కొత్త ప్యాటర్న్ అనమాట. ఇవి 900 వరకు కూడా పడతాయి. డిజిటల్ ప్రింట్, మంచి జార్జెట్, చాలా బాగుంటుంది అసలు. క్లాత్ చాలా బాగుంటుంది. 1500 విస్కోస్. ఇంకా హ్యాండ్లూమ్ ఐటమ్, హ్యాండ్లూమ్ సారీ కూడా ఉంది మన దగ్గర. హ్యాండ్లూమ్ లో టసర్ కూడా ఉంది, ప్యూర్ టసర్. ఇవి వచ్చేసరికి with silk mark certified saris ఇవన్నీ కూడా. Bhimavaram pure tussar with silk mark they sari వచ్చేసరికి హ్యాండ్ పెయింటెడ్ that మీకు ఇది.
ఇంకా మంచిగా.
ఇది వచ్చేసరికి with silk mark certified pure tussar అనమాట. టస్సర్లో మీకు హ్యాండ్ పెయింటెడ్ ఇది. మన దగ్గర ప్రైస్ వచ్చేసరికి 5800. బయట మార్కెట్లో అయితే ఇంకెక్కువే ఉంటుంది, 7000 ప్లస్సే ఉంటుంది.
మార్కెట్లో
కానీ బిలో హ్యాండ్ పెయింటెడ్ వన్స్ అయితే ఇవ్వరు.
చాలా లైట్ వెయిట్గా ఉంది.
హ్యాండ్ వచ్చేసరికి పీటా వర్క్, ఇప్పుడు ప్రజెంట్ పీటా వర్క్ కూడా బాగా వాడుతున్నారు కదా.
బోరి
ఇది వచ్చేసరికి సిల్క్ కోట. సిల్క్ కోటకి చక్కగా ఇలా స్కాలప్ వస్తుంది, మ్యాటి వర్క్ వస్తుంది, దగ్గర దగ్గరకు వచ్చింది.
స్కాలప్ బోర్డ్
దీనికి బ్లౌజ్ కూడా డిజిటల్ బ్లౌజ్ వచ్చింది. ఇవన్నీ కూడా షిఫాన్స్ అనమాట. క్యాజువల్గా కొంచెం కొంచెం గ్రాండ్గా ఉండాలి, క్యాజువల్గా కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. 1500 అలా పడతాయి ఇవి. వెన్న పూసలా ఉంటాయి, అంత బాగుంటాయి.
చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అనమాట ఇది. ప్రైస్ కూడా అది ఎంత ఉంది?
800, 8 680.
680 రూపీస్. అసలు 680 రూపీస్ అయినా మీరు 10 ఇయర్స్ అయినా 15 ఇయర్స్ అయినా ఎన్ని ఇయర్స్ అయినా చీర అయితే చిరగదు, మీకు ముడత రావడం కానీ అలా ఏమి ఉండదు.
పళ్ళు
మీకు మార్కెట్ కన్నా కూడా తక్కువ ప్రైస్కి ఇవ్వగలుగుతాను. ఇది వచ్చేసరికి ఉప్పాడ పట్టు, ఎంత బాగుందో ఒక్కసారి ఇది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది కూడా మీకు మంచి బడ్జెట్. ఇలా వస్తుంది సారీ అంతా కూడా ప్యూర్ పట్టు. 2800కి మనకి పట్టు స్టార్ట్ అయిపోతుంది, ప్యూర్ పట్టు అనమాట. ఓకేనా? ప్యూర్ పట్టు ఇది, ప్యూర్ కంచి పట్టు, మంగళగిరి పట్టు, డిజిటల్ ప్రింట్. ఇది పళ్ళు,
బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. సారీ కాస్ట్ కూడా మీకు 3600 పడుతుంది. మార్కెట్ అంతా 4000 ప్లస్సే ఉంటుంది. మన దగ్గర వచ్చేసరికి ఇది మాత్రం 335 పడుతుంది. దానికి తగ్గ క్వాలిటీ ఉంటుంది అనమాట.
క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది
మెయిన్ ఏంటంటే ఈ జరీ ఉంది కదా, ఈ వాడిన వీవింగ్ అనేది క్వాలిటీ ఉండేసరికి ఆటోమేటిక్గా మీకు ఏమవుతుందంటే ప్రైస్ మంచి ప్రైస్కి వచ్చిన శారీ లుక్ వైజ్గా ప్యూర్లా ఉంటుంది. అప్పుడు అంటే 2000కి 1500 కూడా ఇవన్నీ వచ్చేసరికి మీకు 3500 పడతాయి. ఇవన్నీ సెమీస్లోనే, కానీ జరీ అది చూడటానికి అయితే మాత్రం మీకు అన్ని ప్యూర్లా ఉంటాయి.
వీటి ప్రైస్?
పర్సనల్గా నాకు ఈ జార్జెట్ మెటీరియల్ డ్రెస్ అయితే చాలా బాగా నచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా బాగా సెట్ అయింది. ఇంకా లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి వైట్ డ్రెస్ అయితే చాలా బాగుంటుంది. చాలా అఫీషియల్ లుక్ వస్తుంది. చాలా క్లాసీగా ఉంది డ్రెస్ అంతా కూడా. ఇంకా ఇక్కడ బేలా శారీస్ కూడా చాలా బాగున్నాయి. చాలా స్మూత్గా ఫాలింగ్ మెటీరియల్తో చాలా బాగా అనిపించింది.
మరే పట్టుకో.
ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ డిజైన్స్లో ఉన్నాయి.
బేలా కలెక్షన్ చాలా బాగుంది చూసారా?
ఇవన్నీ అవేనండి బేలా బ్రాండెడ్ శారీస్. చాలా స్మూత్గా ఉంటుంది.
ఇవన్నీ బేలా బ్రాండ్.
మనం డైలీ వేర్ చాలా ఈజీగా క్యారీ చేసేయచ్చు.
నాకు ఇదైతే బాగా నచ్చింది.
అంత లైట్ వెయిట్గా ఉన్న శారీస్ అయితే చాలా బాగుంది.
బాగుంది కలర్.
మీకు ఎవరికైనా షాపింగ్ చేసే ఉద్దేశం ఉంటే ఒకసారి లలితాంబికా శారీస్ కూడా వచ్చి ఒకసారి విజిట్ చేయండి.
నాకు సెట్ అయిపోయింది ఇక్కడ. ఇవన్నీ 400. ఇది ఎంతండి శారీ కాస్ట్?
ఇక్కడ కలెక్షన్ అయితే చాలా బాగుంది.
1100 ఓన్లీ.
మొత్తం అన్ని చూపించడానికి అవ్వలేదు కదా.
లైవ్లో ఇంకా బాగుంది మీకు ఈ శారీ.
మీరు ఇక్కడికి స్టోర్ విజిట్ చేస్తే ఇంకా మంచి మంచి కలెక్షన్ చూడొచ్చు.
లైవ్లో ఓపెన్ చేసుకో.
ఇదేనండి ఇవాళ వీడియో. మీకు వీడియో నచ్చినట్లయితే కనుక please like, share, subscribe to our channel Bhimavaram lo Ma muchatlu. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Until then bye, take care.